Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథ ధ్యానం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఆరు నుండి తొమ్మిది వచనములు. అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. ప్రతిరోజు ఈ రీతిగా కీర్తనల గ్రంథ ధ్యానాన్ని చేస్తూ మీరు ఎంతగానో ఆత్మీయంగా బలపడుతున్నారని నేను నమ్ముచున్నాను. దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాను. ఈరోజు మనం కీర్తనల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఆరు నుండి తొమ్మిది వచనమును ధ్యానించుకుందాం. మొదటిగా మనం ఆరు మరియు ఏడు వచనాలు చదువుకుందాం. యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించున్నాడు, ఆయనకు స్తోత్రం కలుగునుగాక. యెహోవా నా ఆశ్రయము, నా కేడము, నా హృదయము ఆయనందు నమ్మిక ఉంచిన గనుక నాకు సహాయము కలిగెను. కావున నా హృదయము ప్రహర్షించుచున్నది, కీర్తనలతో నేను ఆయనను స్తుతించున్నాను. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఆత్మలో దేవుడు నమ్మకాన్ని పుట్టిస్తాడు. మనలో పుట్టిన నమ్మకమే దేవుడు ఉన్న ప్రార్థన విన్నాడు అనటానికి రుజువు. మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో యేసయ్య ఇలాగ చెప్పుచున్నాడు, ప్రార్థన చేయున్నప్పుడు మీరు అడుగుచున్న వాటి నెల్లను పొంది ఉన్నాము నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. కలిగాయి అని నమ్మకం కలిగినప్పుడు దేవునికి కృతజ్ఞతాస్తుతి చెల్లిస్తాం. అదే దావీదు వచనంలో చేసినది. దేవుడు ఎన్నుకున్న వారి పైకి ఆయన అనుమతించనివి తప్ప మరేవి బయట నుంచి రావడానికి వీల్లేదు. ఎందుకంటే మనల్ని ముట్టుకోవడం అంటే ఆయన కనుగుడ్డు ముట్టినట్టు అని వాక్యం సెలవిస్తుంది. వారి విషయంలో తన సంకల్పం కాని వాటన్నిటి నుంచి ఆయన వారిని సంరక్షిస్తాడు. సైతాను నుంచి, దుర్మార్గుల నుంచి ఆయన వారికి ఆశ్రయము, నమ్మకముంచే హృదయానికి ఇది ఎంతో సంతోషం కదా. ఇక ఎనిమిదో వచనాన్ని చదువుకుందాం. యెహోవా తన జనులకు ఆశ్రయము, ఆయన తన అభిషక్తునికి రక్షణ దుర్గం. తన యందు విశ్వాసముంచిన వారికి దేవుడే ఆశ్రయంగాను కోటగాను ఉంటాడు. విశ్వాసుల బలం ఆయనే. ఈ పతిత లోకంలో పవిత్రంగా నడుచుకోవాలంటే, జీవితయాత్ర ఆనందంగా ముగించాలంటే, దేవునికి ఇష్టమైన రీతిలో ఆయన సేవించగల సామర్థ్యం కావాలంటే మన బలం చాలదు. మన అల్ప బలానికి మారుగా దేవుని అమిత బలాన్ని పొందడం నేర్చుకోవాలి. విశ్వాసంతో దేవుని వైపు చూస్తేనే ఇది దొరుకుతుంది. మనలో మన కోసం మనం దేనైతే చేసుకోలేమో అది దేవుడే చేయాలని ఆయన మీద నమ్మకం పెట్టుకోవడం మనం నేర్చుకోవాలి. తన అభిషక్తునికి రక్షణ దుర్గం అని ఈ మాట దేవుడు ఎవరిని ఎన్నుకుంటాడో వారిని రక్షిస్తాడని అర్థం వస్తుంది. ఇశ్రాయేలు వారిపై రాజుగా దావీదు అభిషేకం పొందాడు. అయితే ఆ దావీదు కుమారుడు అభిషక్తుడైన యేసు ప్రభును కూడా మనం ఇక్కడ చూడగలం. క్రీస్తుకు సంభవించినదంతా దేవుని సంకల్పానుసారమే జరిగింది. దేవుడు ఆయనని భూమి మీదికి మానవునిగా ఏ పని మీద పంపించాడో ఆ పని అంతయు పూర్తగు వరకు కూడా ప్రభువును రక్షించాడు. మరణం నుంచి సజీవంగా తిరిగి లేపాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగు వచనం ప్రకారం దేవుడు ప్రభువుని లేపును, మనల్ని కూడా తన శక్తి వలన లేపును. చివరిగా తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. నీ జనులు రక్షింపుము, నీ స్వాస్థ్యమును ఆశీర్వదింపుము, వారికి కాపురివై నిత్యము వారిని ఉద్ధరింపుము.
దేవుని ప్రజలే ఆయన స్వాస్థ్యం కదా. వారిని రక్షించుటకే వాక్యమైన యేసుక్రీస్తు ప్రభును ఈ భూమి మీదకి మానవుడిగా పంపించాడు. ఇశ్రాయేలు ప్రజల రక్షణ గురించి యెషయా గ్రంథం నలభై అధ్యాయం పదకొండు వచనంలో వ్రాయబడినది. గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును, తన బాహువుతో గొర్రె పిల్లను కూర్చి రొమ్మున ఆనించుకుని మోయును, పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును. యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసముంచిన ప్రతి విశ్వాసిని ఆయన ఆత్మల కాపరిగా ఆయన కాపాడుతూ నిత్య జీవం వైపు నడిపిస్తూ ఉన్నాడు. దేవుడు ఈ దినపు వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడేందుకు బట్టి స్తోత్రాలు. ఈ కీర్తనల గ్రంథధ్యానాన్ని ప్రభా మరి ఇరవై ఎనిమిదో అధ్యాయం ఆరు రెండు తొమ్మిది వచనాలను మేము ధ్యానించుకోగలిగాం. తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రినైనా తండ్రి మా ప్రార్థనను ఆలకిస్తున్నావు కాబట్టి అయ్యా నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. అడుగు వాటిలల్లా మీరు పొంది ఉన్నామని నమ్ముడి అన్నారు. ఏదైనా సరే అడిగేటప్పుడు నీ చిత్తానుసారంగా అడగాలని కూడా మీరు నేర్పించారు కాబట్టి నీ చిత్తానుసారంగా మేము అడుగుతున్న ప్రతి దానిని కూడా నెరవేరుస్తున్నందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, నీవే మాకు ఆశ్రయము, మా బలము, మా కోటగా ఉంటున్నావు తండ్రి, నీకు స్తోత్రములు. నువ్వు అభిషేకించినటువంటి మాకు నీవే రక్షణ దుర్గంగా ఉంటున్నావు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి, నీ స్వాస్థ్యమైన మమ్మల్ని రక్షిస్తున్నావు తండ్రి, మాకు కాపరువే నిత్యము మమ్మల్ని ఉద్ధరిస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో తండ్రి ఏ సమస్యలు ఉన్నాయో, ఏ కష్టాలు ఉన్నాయో, ఏ ఇరుకులు బానే మాకు తెలియదు నాయన. వాటన్నిటిని పాదాల చెంత పెడుతున్నాం. కొందరైతే యూట్యూబ్లో తమ కామెంట్ల రూపంలో ప్రార్థన అవసరతలన్నీ తెలియజేస్తున్నారు. వారి నిమిత్తం ప్రార్థించమని అడుగుతున్నారు. వారి సమస్యల నిమిత్తం ప్రార్థించమంటున్నారు. అందరి ప్రార్థన విషయాలు పేరు పేరున తండ్రి మరి వాటిని గైకొని తండ్రి మీరు వాటిని తగిన కాలం ముందు నెరవేర్చమని అడుగుతున్నాం. అలాగే తండ్రి కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి తండ్రి. గర్భఫలం ఉద్యోగి వాళ్ళకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో బిడ్డలకు నార్మల్ డెలివరీ అనుగ్రహించండి తండ్రి. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారితో ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను పరిచర్య చేస్తున్నవారు నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. బలవంతుడుకు దేవా నీకు వందనాలు, స్తోత్రములు నాయన. అంతేకాకుండా ప్రభా తండ్రి దయ్యముల చేత దురాత్మల చేత పీడింపడుతున్న వారిని విడిపించండి. అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. జైల్లో మగ్గుతున్న వారిని జ్ఞాపకం చేసుకుని ఈరోజు ప్రయాణాలు చేస్తున్న బిడ్డలు ప్రత్యేక జ్ఞాపకం చేసుకోండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయాకిరీటాలు బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ విన్నపాలను మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తి గల నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.